హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ అండి నిషి పుట్టినరోజు అండి. మీరందరూ బ్లెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నిషి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఈ అమ్మ అనేది కోరుకుంటున్నది, ఓకేనా ఫ్రెండ్స్? నిషి అయితే ఇంటికాడ కేకు అవన్నీ అది బాగా ఎంజాయ్ చేసుకుంటుంది. మేము కూడా సంధ్యాల పార్టీ అనమాట. నేను వచ్చి మా సలూన్లో వాళ్ళందరికీ, పక్క సలూన్లో వాళ్ళకి అందరికీ పార్టీ అండి. అది పెద్దది లాంగ్ వీడియో తీస్తానండి, ఓకేనా? మీ మంచి మనసుతో నిషమ్మని దీవించండి, ఓకేనా ఫ్రెండ్స్? నా లైఫ్లో చిన్న విషయం షేర్ అండి. నేను చిన్నప్పటి నుంచి ఏ సంతోషం ఏమీ లేదు, అన్నీ బాధలేనమాట. కానీ నా పిల్లలనైతే నేను పడే బాధ నా పిల్లలు పడకూడదనని పుట్టినప్పటి నుంచి నిషి కానీ వంశీ కానీ వాళ్ళకంటూ ఏ లోటు చేయలేదండి. ఒక తల్లిగా ఎప్పుడు ఏది కావాలో అన్నీ నేను నెరవేరుస్తూ ఉన్నాను. నిషి అయితే ఇంకా ఒక అదృష్టవంతురాలు మారిగా బాగుండదు. వంశీ అయినా కొంచెం నలిగాడనమాట. నిషి అయితే పుట్టినప్పటి నుంచి ఈ పొద్దుటికి మహారాణి మారిగానే ఉండదు. దాని లైఫ్ ఇంకా అది 100 ఏళ్ళు దాని లైఫ్ అయితే హ్యాపీగా సాగిపోవాలని ఈ అమ్మ అయితే కోరుకుంటున్నదండి, ఓకేనా? Bye friends.